అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వ్లాగ్ అండి, సాయంత్రం వరకును. ఫస్ట్ అయితే నేను శనగపప్పు చట్నీ చేస్తున్నానండి. శనగపప్పు చట్నీ అంటే వేపిన పప్పు కాదండి, పచ్చెనపప్పు. దానికి పచ్చిమిరకాయలు, పచ్చెనపప్పు, జీలకర్ర, ధనియాలు వేసి బాగా వేగిన తర్వాత కొద్ది చింతపండు, 4 వెల్లుల్లి రబ్బలు వేసి బాగా వేపాలండి. మీకు నేనైతే కొంచెం బెల్లం వేస్తాను, మీకు నచ్చితే బెల్లం వేసుకోండి, లేకపోతే లేదు. ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటే మన పూర్వకాలం చేసే చట్నీలతో సమానం అండి ఇది. ఇప్పుడు ఈ చట్నీలు ఎవరు చేయట్లేదు, కానీ అంత టేస్టీగా ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని నేనైతే ఫస్ట్ చట్నీ చేసి తర్వాత దోశలు వేసి సర్వ్ చేసేస్తున్నానండి ఒకరికొకరికనే. దోశలు చాలా బాగుంటాయండి టేస్ట్ అయితేనే. ఎర్రగా కాలుతున్నాయి. గుప్పుడు అటుకులు వేయండి మీరు దోశల పిండి రుబ్బేటప్పుడు, దోశ అనేది ఎర్రగా క్రిస్పీగా వస్తుందండి, టేస్ట్ అయితే బాగుంటుంది. చక్కగా చట్నీతో సర్వ్ చేసేస్తున్నాను. తర్వాత ఈరోజు కొరమేలు తీసుకొచ్చాడండి మా బాబు, 2 కొరమేళ్ళు. వాటితో ఇగురు ఫ్రై పెడతాను. ఏంటంటే కొరమేను ఇగురు బాగుంటుంది కదండి, పులుసు కన్నా ఇగురు టేస్ట్గా ఉంటుంది. సౌండ్స్ వస్తాయి ఏమనుకోకండి, చుట్టుపక్కల పనులు జరుగుతున్నాయి. తర్వాత ఈ నేను కొరమేను చేసేస్తున్నాను, జారిపోతుందండి జిగురు ఎక్కువగా ఉండి. కానీ కొరమేను మాంసం ముక్కలా ఉంటుందండి, మధ్యలో ఒకటి ఉండి. చక్కగా ఒక 4 ముక్కలు, ఒక 5 ముక్కలు ఫ్రై పెట్టుకుని తర్వాత ఉన్న ముక్కలతో నేను ఇగురు అనేది చేశానండి. ఇగురు బాగుంటుంది కదా, మా వాళ్ళకి ఇష్టమని. ఇదిగోండి చిన్న చిన్న కొరమేన్లు అయ్యి ఇలా అయినాయి. ఇందులో మంచి ముక్కలు లాంటి 4 ముక్కలు 5 ముక్కలు తీసుకుని ఫ్రై పెడతాను, ఉన్నాయి ఇగురు పెట్టేసుకుంటాను. కొంచెం పులుసు కూడా పెట్టుకుంటారు, ఎవరి టేస్ట్ రుచిని బట్టి వాళ్ళు. నేనైతే ఫ్రై ఇప్పుడు ఇగురికి కొంచెం కారము ఉప్పు వేసాను ముక్కలకి. తర్వాత ఫ్రైకి కారము, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, కొద్దిగా ఆయిల్ వేసుకుని చక్కగా మనం ఫ్రై ముక్కలకి అనేది పట్టించుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. మనకి మిగతా చేపలలాగా విడిపోవడం అవి ఉండవండి, కొరమేను అనేది గట్టిగా ఉంటుంది. ఇంకా ఫ్రైకి నేను కాలీఫ్లవర్ కానీ ఎటువంటి ఏమీ వేయట్లేదండి. ఈ మసాలాలతో మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేస్తాను ఒక అరగంట. తర్వాత ఈ లోపల ఇగురు వండేసుకుంటాను. ఇగురు కూడా నేను ఉప్పు కారం వేసి పక్కన పెట్టేశాను. ఈ తర్వాత నేను ఉల్లిపాయ పేస్ట్ చేసి, ఉల్లిపాయ పేస్టు కొద్దిగా పసుపు వేసి చక్కగా పేస్ట్ అనేది ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపేసుకున్నాను. అలా వేపుకుంటే చూసారు కదా, కచ్చాపచ్చాగా నేను నలగొట్టాను, మరీ పేస్ట్లా కాకుండానే. ఎప్పుడైనా మనం అలాగే చెయ్యాలి.
అలా చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. బరక బరకగా ఉల్లిపాయ పేస్ట్ ఉంటే, మరీ పేస్ట్లా ఉంటే తేగుల్లా ఉంటుంది. ఈరోజు నాకు ఇంట్లో కొన్ని థింగ్స్ అయిపోయినాయండి, అవి రెడీ చేసుకుందామని చేసుకున్నాను. తర్వాత ముక్కలన్నీ వేసి ఒక కలుపు కలిపి పక్కన పెట్టేశానండి. తర్వాత అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గరం మసాలా అన్నీ వేసాను. వేసి అవి కూడా బాగా ముక్కలు పట్టేలా వేపాను. అంతా బాగా వేగిన తర్వాత దీనికి సరిపడగా కొద్దిగా వాటర్ పోసి, మనం ఇగురు అనేది ఎక్కువ వాటర్ పోయకూడదండి, చేపలో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఒక గ్లాస్ వాటర్ పోసానండి. పోసి చక్కగా మసాలా అన్నీ వేసాను కాబట్టి కలిపేసి మూత పెట్టేసుకుంటాను. ఒక 5 నిమిషాల్లో ఇగురు అనేది రెడీ అయిపోతుందండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఒక 7-8 నిమిషాల్లో చక్కగా కలిపేసి పక్కన పెట్టేసాను. తర్వాత ఈ లోపల ఫ్రై చేసుకుందాం మనం. మ్యాగ్నేట్ చేసింది కూడా రెడీ అయిపోతుంది కదా, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. చక్కగా ఒక 5-6 పచ్చిమిరపకాయలు చీల్చుకుని వేసేసుకున్నాను నేను. తర్వాత మూత పెట్టేసుకుంటానండి. చక్కగా కూర అనేది చూసారు కదా, ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది. ఒక 2 నిమిషాల నుంచి దింపేస్తాను. అప్పుడు మనకు కొంచెం గ్రేవీ ఉంటుంది, ఇది ఇగురు కాబట్టి కొద్ది గ్రేవీగానే దింపేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఆ కూర రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టేశాను, క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ 5 ముక్కలు అందులో వేసేసుకుంటే ఎర్రగా వేపేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా రెడీ అయిపోద్దండి. మధ్యాహ్నం స్నాక్స్కి పెసర పునుకులు వేసానండి నేను. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ అన్నీ వేసి మీకు డీటెయిల్గా పప్పు నానబెట్టడం అవన్నీ చూపించలేదు, కానీ పునుకులు వేయడం వరకు చూపించాను. తర్వాత నా దగ్గర సాంబార్ పొడి అయిపోయిందండి. తర్వాత ఇన్స్టెంట్ పప్పు పొడి కూడా అయిపోయింది. ఇన్స్టెంట్ పప్పు పొడి అంటే మనం సాంబార్ పెట్టుకోవాలంటే ఒక 5 నిమిషాలు 10 నిమిషాల్లో అయిపోయే సాంబార్ పొడి అనమాట అండి. అది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నేను తర్వాత ఈ పనులన్నీ అయిన తర్వాత నేను గిన్నెలు తోమేస్తున్నానండి. నేను ఒక ప్రోడక్ట్ వాడుతున్నానండి, ఇది ఆల్ ఇన్ వన్ అనమాట. చాలా బాగుంటుందండి, దేనికైనా యూజ్ అవుద్ది. 1 లీటర్ బాటిల్ వచ్చి 550 రూపాయలు పడుతుంది. కానీ టైల్స్కి కానీ మనకి చక్కగా గిన్నెలకు కానీ అద్దాలకు కానీ దేనికైనా మల్టీ క్లీనర్స్గా ఉపయోగపడుతుందండి. చక్కగా చాలా యూజ్ అవుతుంది. నేను చేతులు రఫ్గా ఉండడం కానీ ఎటువంటి ఏదీ లేదండి, చేతులు స్మూత్గా తయారవుతున్నాయి. మనకి టైల్స్ అనుకోండి చక్కగా అద్దంలా మెరిసిపోతుందండి, అంత బాగా ప్రోడక్ట్ పనికొస్తుంది. ఇందులో చాలా ప్రోడక్ట్ ఉన్నాయండి. మీకు ప్రోడక్ట్ ప్రత్యేకంగా నేను ఒక వీడియో చేసి పెడతాను, నేను ఏమేమి యూజ్ చేస్తున్నాను అనేది. తర్వాత మధ్యాహ్నం అయిపోయిందండి, టీలోకి స్నాక్స్ రెడీ చేస్తున్నాను.
పునుగులు వేస్తున్నానండి స్నాక్స్కి, టీ టైంకి తినాలని అనిపించింది సరే కదా అని. పెసర పునుగులు చాలా బాగా వచ్చినాయండి, గుల్లగా వచ్చినాయి, గుల్లగా వచ్చినాయి, టేస్ట్ బాగున్నాయి మెత్తగాని. చక్కగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, జీలకర్ర అన్నీ వేసానండి, చాలా బాగున్నాయి. తర్వాత నా దగ్గర ఈ పొళ్ళు అయిపోయినాయి అని చెప్పాను కదా, ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక నెల అలా వస్తాయండి. అందుకే నేను ప్రతి నెల చేస్తూ ఉంటాను ఇవన్నీని. ఈ రోజుకి ఒక 2 రెసిపీస్ చూపిస్తాను మీకు. మరో వ్లాగ్లో ఇంకా మిగిలిన రెసిపీస్ అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ కందిపప్పు తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ కందిపప్పు చక్కగా రోస్ట్ చేసుకున్నానండి. బాగా దోరగా వచ్చే వరకు, పచ్చివాసన అనేది లేకుండా ఉండే వరకు వేపుకోవాలి మనం. అలా వేపుకుంటే మన సాంబార్ పెట్టినట్టు ఇన్స్టెంట్ సాంబార్ టేస్ట్ బాగా వస్తుందండి. పచ్చిపప్పు కానీ ఆడిపెట్టామంటే మనకు సాంబార్ అనేది రుచి ఉండదండి, పచ్చి వాసన వస్తుంది. చేత్తో పట్టుకుంటే కాలిపోతుంది నాకు. అది వేపేసి పక్కన పెట్టానండి. తర్వాత సాంబార్ పొడి అయిపోయింది. ఒక కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు శనగపప్పు, ఒక స్పూను మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మినపప్పు, పావు కప్పు ఏంటది ధనియాలు, ఒక 10 ఎండుమిరపకాయలు మంచివి ఎర్రగా ఉన్నాయి, ఇంగువ, ఒక 4-5 రొబ్బలు కరివేపాకు. నేనైతే ఇవే వేస్తానండి. ఫస్ట్ ఆ కందిపప్పు వేసాను, తర్వాత శనగపప్పు వేసాను. శనగపప్పు కందిపప్పు కొద్దిగా వేగిన తర్వాత మినపప్పు వేసాను. మినపప్పు కూడా కొంచెం బాగా వేగిన తర్వాత మనం అన్నీ ధనియాలు, జీలకర్ర, మెంతులు అవి కూడా వేసి బాగా వేగనివ్వాలండి. ఇవి కూడా వేగిన తర్వాత మనం కరివేపాకు ఒక 4-5 రెమ్మలు లేతవి, ఎక్కువ వేయకూడదండి, మళ్ళీ కరివేపాకు ఫ్లేవర్ డామినేట్ చేసేద్ది. కొంచెం ఒక 4-3 రబ్బలు వేసుకుంటే సరిపోద్ది. ఒక 10 ఎండుమిరగాయలు నేను హాఫ్గా కట్ చేసి వేసానండి, ఎందుకంటే బాగా కరకర ఏగుతాయి అని. ఇలా వేపి చేసి పెట్టుకుంటే ఒక నెల 2 నెలలైనా ఫ్రెష్గా ఉంటుందండి. బయట ఉన్న ఫ్రిడ్జ్లో ఉన్న ఏమీ తేడా లేదు. బయట అయినా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. సాంబార్ పొడి అనేది టేస్ట్ బాగుంటుంది, ఫ్రెష్నెస్ కూడా పోదండి ఒక నెల 2 నెలలు అలా ఉంచుకుంటే. నేను ఇప్పుడు ఈరోజు సాంబార్ పెట్టాను, కానీ అవి వీడియోలు ఫుల్ అయిపోవడం వల్ల ఇవన్నీ ఏగిపోయినాయండి. స్టవ్ కట్టేసి నేను ఒక స్పూన్ ఇంగువ వేసుకుంటున్నాను, జీడి ఇంగువ. ఆ ఇంగువ వేడికే మనకి అందులో కలిసిపోతుందండి. ఆ ఇంగువ వేస్తేనే సాంబార్ ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. చక్కగా ఈ రెండు ఆడుకుని వచ్చేస్తాను నేను.
ముందు పప్పు ఆడేస్తాను, చల్లారిపోయింది కదా. సాంబార్ పెట్టానండి మీకు చూపిద్దామని, కానీ క్లిప్పింగ్స్ మిస్ అయిపోయినాయి. వీడియో గ్యాలరీ ఎక్కువైపోయి వీడియో రాలేదు తీయడానికి. మీలో కనుక మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉంటాయి, ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీస్. బాయ్ అండి.